హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Suvidha Adda. ఈరోజు వీడియో వచ్చేసి నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. ఇది హైదరాబాద్కి వచ్చిన రోజున ఇది మార్నింగ్ ట్రావెలింగ్ వరకు పెట్టాను కదా, దీని కంటిన్యూషన్ అండి ఇది. నా టెన్షన్ అంతా ఈ బొమ్మ ఎలా ఉంటుంది, ఏమన్నా అయిపోయిందా అని చెప్పి భయపడుతూ ఉన్నాను. నా టెన్షన్ అంతా అసలు దీని గురించే. అసలు చాలా డెలికేట్ ఈ బొమ్మ అయితే, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో చేసింది, బాగా పలచగా ఉంది. ఇలా అంటే విరిగిపోయేంతలా ఉందండి. సో మరి ఇది ఎలా వస్తుంది ఏంటని భయం అయితే వేసింది. మా వాడి పక్క నుంచి పెయింటింగ్ అయితే చేస్తున్నాడు. ఈ బొమ్మ అయితే నాకు చాలా ఇష్టం. నేను మా వాడు థర్డ్ మంత్ లో ఉన్నప్పుడు తీసుకున్నాను. ఇది బాగా నచ్చింది. టెంపుల్కి వెళ్తే వచ్చేటప్పుడు ఈ బొమ్మనైతే చూశానండి, అప్పుడు తీసుకున్నాను. అప్పటి నుంచి అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉండిపోయింది. సర్లే తర్వాత తీసుకొద్దాము, ఇక్కడ షిఫ్టింగ్లో మళ్ళీ ఏమన్నా బ్రేక్ అయిపోతుంది, ఏమీ లగేజీ లేనప్పుడు తీసుకొద్దాము అని చెప్పి తీసుకొచ్చానండి. ఇప్పుడైతే మన కొత్త ఇంటికి పెట్టుకోవడానికి ఉంటుంది అని చెప్పి. ఇవైతే మా వాడి స్నాక్స్ అండి. ఇక్కడ చింతపండు కారం అయితే నిండుకున్నాయండి. ఎలాగా వెళ్ళాను కదా అని తెచ్చుకున్నాను, ఎలాగ త్వరలో మనకి కొంచెం ఎక్కువ ఖర్చు అవుతుంది అని చెప్పి. ఇవి ఇయర్లీ వన్స్ మా అమ్మ వాళ్ళు ఆడించి ఉంచుతారు. మాకు, మా నాన్నమ్మ వాళ్ళకి అండ్ మా మమ్మీ వాళ్ళకి కలిపి మొత్తం ఆడించేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి ఉంచుతారు. ఇక్కడ మేము తీసుకుంది చిన్న ఫ్రిడ్జ్ అండి. బాగా మనకి ఆఫర్లో వచ్చింది అని చెప్పి, నీట్ అని చెప్పి చిన్నదే తీసుకున్నాము. మళ్ళీ షిఫ్టింగ్లు కట్టా ఉంటాయి అని చెప్పి చిన్నదే తీసుకున్నాము. లైక్ మళ్ళీ రెంట్ ఇంకొకటి ఏమన్నా మారాల్సి వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పి ఇంకా డైరెక్ట్ చిన్నదే తీసుకున్నాము, రిస్క్ చేయడం ఎందుకని. అండ్ పిండిలు, వరిపిండి అండ్ ఉప్మా రవ్వ కూడా అయిపోయిందండి. సో అవి కొద్ది కొద్దిగా ఆడించారు, అవి తెచ్చుకున్నాను. అండ్ గోధుమలు, మేము ఇక్కడ గోధుమ గడ్డి వేసుకుంటాము, అందుకే గోధుమలు అయితే తీసుకొచ్చామండి. అక్కడ మాకు దగ్గరలో తణుకు అని ఒక టౌన్లా ఉంటుంది, అక్కడైతే మొలకలు బాగా వస్తాయి. ఇక్కడ మా ఊర్లో అయితే మొత్తం పురుగట్టేసిన గోధుమలు అమ్ముతున్నారండి. అక్కడ వరకు వెళ్ళి తెచ్చుకోవాల్సి వచ్చింది ఈ గోధుమలు అనేవి. మా వాడు రాగానే చిల్లు అయితే పెట్టేశాడు దానికి, అన్నీ ఒలిగిపోతున్నాయి. కారం చింతపండు ఫ్రిడ్జ్లో పెడుతున్నానండి. ఫ్రిడ్జ్ చిన్నది మూల అస్సలు పట్టట్లేదు ఏవిని. ఇవి చింతపండు బయటగానే ఉంచితే నల్లబడిపోతుంది చింతపండు కారం, అందుకే మేమైతే ఫ్రిడ్జ్లోనే పెడతామండి అన్నీని. ఇప్పుడు నేనైతే అన్నీ సర్దుతున్నాను ఒక్కొక్కటిని.
మనకి ఎప్పుడో కానీ అవసరం ఉండదు కదా అని చెప్పి కావాల్సిందే బయట పెట్టుకుంటాను కొద్ది కొద్దిగా. అవి అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుని ఫ్రిడ్జ్లో తీసుకుని కొద్దిగా వేసుకుంటాను. ఇలా అయితే కారం అనేది 1 ఇయర్ అయినా కూడా నల్లబడదండి, చింతపండు కూడాని. బయట ఉంచేస్తే మాత్రం నల్లబడిపోతుంది. ఎవరికన్నా తెలియకపోతే ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ రోజుల్లో ఫ్రిడ్జ్ అయితే ఒక షెల్ఫ్లా తయారైపోయింది. బయట ఉంటే అన్నీ పురుగట్టేస్తున్నాయి, ఎందుకో తెలియదు కానీ ఇదివరకు అయితే సంవత్సరాలు సంవత్సరాలు నిలువ ఉంచుకునేవారు. బట్ ఇప్పుడు ఒక 3 నెలలు కూడా కాకుండానే మొత్తం అన్నీ పురుగట్టేస్తున్నాయి. ఇంకా అందుకే అందరూ ఫ్రిడ్జ్లోనే పెట్టుకుంటున్నారు. ఇప్పుడు ఎక్కడ చూసినా డబల్ డోర్ ఫ్రిడ్జ్లేనండి. ఒకటైతే మొత్తం ఆ ఫ్రిడ్జ్ అయితే నాకైతే అది చూసినప్పుడు కబోర్డ్ లైక్ షెల్ఫ్స్ ఎలా ఉంటాయో, షెల్ఫ్స్లో మనం కిచెన్ ఐటమ్స్ ఎలా సర్దుకుంటామో అలా పెట్టుకుంటున్నారు. ఏం చేస్తాంలేండి, పురుగట్టేస్తే తినలేం కదా, మళ్ళీ అంతా పాడైపోతుంది. ఇప్పుడు నేనైతే పచ్చళ్ళు అండ్ కారం చింతపండు ఉంటాయి. పచ్చళ్ళు అయితే బాగా తక్కువ అండి మేము తినేది. ఓన్లీ టమాటా పచ్చడి మాత్రమే ఎక్కువ తింటారు ఇంట్లో అయితే. అందుకే టమాటా పచ్చడి ఎప్పుడొచ్చినా ఇక్కడ టమాటాస్ తీసుకుని ఇక్కడ మా మమ్మీని పట్టమంటాను నేను. టమాటా అంటే అందరికీ ఫేవరెట్ ఇక్కడ మా ఇంట్లో. ఇప్పుడు కర్టెన్స్ అన్నీ వేయించుకుని ఉన్నాయి కదా, అన్నీ ఒక కవర్లో పెడుతున్నానండి. అలా బయట అలా వదిలేస్తే మొత్తం దుమ్మే పట్టేస్తుంది. ఇక్కడ మొత్తం ఎంత క్లీన్ చేసినా దుమ్మే ఉంటుంది. ఇవన్నీ నీట్గా ఫోల్డ్ చేసి పెడుతున్నాను. అన్నీ ఇష్టం వచ్చినట్టు పెట్టేశాను ఒత్తిగా, ఆ బొమ్మకి ఏమీ అవ్వకూడదు అని చెప్పి. సో ఇప్పుడు ఇవన్నీ బాగా సర్దుతున్నాను. మొత్తం కవర్లో పెట్టేసి మూట కట్టేసి పక్కన పెడితే తర్వాత దుమ్మట్టకుండా ఉంటుంది అని చెప్పి. ఇంటికి వచ్చిన తర్వాత ఈ పని అయితే సరిపోయిందండి. మళ్ళీ ఎక్కడ దుమ్ము పట్టేసి పురుగులు పట్టేస్తాయా అని చెప్పి మొత్తం అన్నీ సర్దుకుని నీట్గా క్లీన్ చేసుకుని తడిబట్ట పెట్టుకుని నీట్గా పెట్టుకోవాలి. ఒక్క రోజు లేకపోతే మొత్తం దుమ్ము పట్టేస్తుంది క్లీన్ చేయకపోతే. ఈయన ఒక్కరే ఉన్నారు మూల ఏం తుడిచారా లేదో తెలియదు కదా, మొత్తం మళ్ళీ తడిగుడ్డ పెట్టుకున్నాను. మళ్ళీ వీడు దొల్లుతూ ఉంటాడు కదా కింద అని చెప్పి. That's all for today video. ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.